Hi, hello, welcome to my YouTube channel Durga's Trend. ఈరోజు మన వీడియో ఏంటంటే రేయాన్ష్ కోసం వాళ్ళ మమ్మీ ఎంత వెరైటీగా టిఫిన్ చేస్తుంది ఏంటనేది ఈ వీడియోలో చూద్దాం మనం. రేయాన్ష్ చూడండి, టిఫిన్ చేయమంటే మారాన్ చేసి నాకు 1 2 3 కావాలి, లేకుంటే ABCDలు కావాలి అని చెప్పేసి పేచీలు పెడుతున్నాడంట. సో ఇదంతా ఎందుకు అని చెప్పేసి దోసల పిండిలో తోటకూర వేసి ఇలా మిక్సీ పెట్టిందండి. చూడండి ఎంత గ్రీన్ కలర్ కనపడుతుందో, దోసల పిండిలో తోటకూర అనమాట. సో దాని
A B C D E F.
D తర్వాత ఎఫ్.
E H.
ఈ తర్వాత ఏంటిది?
F G. అది ఎస్ లాగా రాసావు.
ఇది ఎస్ లాగా రాసానా?
అది
జీ తర్వాత ఏంటిది? జీ తర్వాత
హెచ్ ఎఫ్ రెండు గీతలు పెట్టావు హెచ్.
తర్వాత నెక్స్ట్ ఏంటి?
అమ్మా, ఏ హెచ్ రెండు సేమ్ పిన్స్లో ఉన్నాయి.
రెండు సేమ్ పిన్స్ లాగా ఉన్నాయి. హెచ్ తర్వాత ఐ తర్వాత ఏంది?
ఐ తర్వాత జే ఏ జే జే. నేను మర్చిపోయా.
నేను మర్చిపోయానా?
జే.
సో చూసారా వాళ్ళ కాన్వర్జేషన్ ఎలా నడుస్తుంది. వాళ్ళ మమ్మీ లెటర్స్ రాస్తుంటే వాడు నువ్వు మర్చిపోయావు మమ్మీ అని చెప్తా ఉన్నాడు. భలే ఫన్నీగా ఉంటుంది కదా ఇలాంటివన్నీ కూడా. పిల్లలు చిన్నప్పుడు అన్నీ కూడా ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్గా చేసి పెట్టాలని మనకి ఇంట్రెస్ట్ ఉంటుంది. సో వాళ్ళు కూడా అలా అడుగుతూ ఉంటారు. దట్టు ఆల్ఫాబెట్స్లో రాయడం వల్ల ఏంటంటే కొంచెం వాళ్ళకి ఇంట్రెస్టింగ్గా నేర్చుకోవడానికి కూడా ఛాన్స్ ఉంటుందన్నమాట. సో కొంచెం చాలా అవి వేసేంతవరకు వాడు దాంతో టైం స్పెండ్ చేయడము, అలాగా మెమరీ అనమాట, రివైండ్ చేసుకుంటూ ఉంటాడు అనమాట. ఏ లెటర్ తర్వాత ఏంటి అనేది. వాళ్ళ మమ్మీ ఎన్ ఓ పి అని చెప్తుంటే ఇంకా స్పేస్ లేదురా అని చెప్పి అంటూ ఉందన్నమాట. ఆ దోశలు అయితే మాత్రం తోటకూర వేసిందండి దీంట్లో ఈ ఆల్ఫాబెట్స్కి. నెంబర్స్కి అయితే మాత్రం దోశల పిండిలో బీట్రూట్ కలిపిందంట. బీట్రూట్ మిక్సీ పెట్టేసి అలా కలిపిందంట. సో పిల్లలకి ఎంత న్యూట్రిషన్ అందించామో, తర్వాత ప్రోటీన్స్ కానీ అన్ని రకాలుగా కూడా మనం చూసుకోవాలి కదా. ఈ చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు వాళ్ళకి తినే విధంగా చేయాలి, అలా అని వాళ్ళు ఇంట్రెస్ట్గా చేయాలి. అలా కలర్ని చూసి కానీ అలా భయపడకుండా అలా ఇంట్రెస్టింగ్గా చేసేలాగా పెట్టాలన్నమాట. సో ఇది ఒక మెథడు.
ఈ బీట్రూట్ ఇటు numbers కి బీట్రూట్, ఇటేమో alphabets కి వచ్చేసి తోటకూర పెట్టింది. చాలా బాగా వచ్చాయండి numbers కానీ ABCDలు కానీ. అదిగోండి ఒక ప్లేట్ లో ఉన్నాయి చూసారా numbers, దాంట్లో బీట్రూట్ కలిపిందంటే ఎంత బాగా వచ్చాయో అసలు numbers కూడా చక్కగా చెప్తున్నాడు నా numbers చూసేసి వాడు. alphabets కూడా ఇదిగోండి కొంచెం కొంచెంగా దానికి గీ అంటే గీలో ముంచుకొని తినేలాగా అన్నమాట. ఎంత హెల్దీ ఫుడ్ అండి చూడండి వాడికి, చాలా బాగుంది కదా. ABCDలు అలా దోశలతోటి తీసి పెట్టి మళ్ళీ ప్లేట్లో ఆర్డర్గా పెట్టుకుంటా ఉంటే వాడు మళ్ళీ చెప్తూ ఉన్నాడు అనమాట. సో మనం ఎంతసేపటికి స్లేట్ బట్టి చెయ్యమ్మా రుద్దమ్మా దిద్దు దిద్దు అని అనకుండా ఇలాంటి వాటి వల్ల కూడా వాళ్ళు ఇంట్రెస్ట్గా నేర్చుకుంటారు అని చెప్పేసి ఇలా ట్రై చేస్తుంది అనమాట పవిత్ర. కానీ వర్కౌట్ అయింది ఈ ప్రొసీజర్ అయితే, చాలా వర్కౌట్ అయింది, చాలా బాగుంది. వాడు కూడా అడుగుతున్నాడు చక్కగా, ఇది దీని తర్వాత ఇదమ్మా నువ్వు మర్చిపోయావు, నువ్వు రాయట్లేదు అని చెప్పేసి. బాగుంది కదా ఇదంతా కూడా. ఎవరైనా ఉన్నా కానీ చిన్నపిల్లలకి ఇలా ఇంట్రెస్ట్గా ABCDలు అవి నేర్చుకోవాలంటే కూడా వాళ్ళ ఇంట్రెస్ట్ లేనప్పుడు స్లేట్ మీద దిద్దడానికి ఇలా కొంచెం మెథడ్ మార్చేసి ఇలా వాళ్ళు తినే ఫుడ్ ఐటమ్స్లో కానీ ఇలాగ దోశలు కానీ చపాతీ కానీ అలా వాళ్ళకి చేసి పెడితే కొంచెం ఇంట్రెస్టింగ్గా ఇట్లా తింటూ ఉంటారు, దట్టు వీళ్ళు నేర్చుకుంటూ ఉంటారు కూడా. సో ఇది ఒక మెథడ్ అనమాట. పిల్లల్ని పెంచడం అనేది ఒకప్పుడులా కాదండి, ఇప్పుడు పెద్ద టాస్క్ అయిపోయింది. ఒకప్పుడు అంటే వేరు, ఏది పెట్టినా తినేవాళ్ళు ఏదైనా సరే. ఇప్పుడు అలా కాదు, చూసి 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 పెంచుకోవాల్సి వస్తుంది చాలా జాగ్రత్తగా. ఒకటి తింటే ఒకటి తినరు. సో దానికోసం మనం ఏం చేయాలి అనేది ప్రత్యామ్నాయంగా ఆలోచించుకొని ఇలాంటివన్నీ కూడా వెతికి పెట్టుకుంటూ ఉంటాం అనమాట. యాజ్ ఏ మదర్గా ఇంకా ఎన్ని ప్రయత్నాలండి వాడికి నోట్లో తినిపించడానికి కానీ వాడికి alphabets numbers నేర్పించడానికి కానీ చాలా కృషి చేస్తుంది పవిత్ర మాత్రం. సో ఎవరైనా ఉన్నా కానీ ఇలా చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు కొంచెం ఇలా నేర్చుకుంటారు అని చెప్పేసి నేను వీడియో అయితే తీస్తున్నాను. సో వాడు ఒక డాన్స్ ప్రోగ్రామ్ చూడండి ఎలా చేశాడో ఏంటో ఈ వీడియో చూడండి.
సో పిల్లలందరూ కూడా భలే క్యూట్ గా ఉన్నారు కదా. ఈ డాన్స్ పర్ఫార్మెన్స్ దేనికోసం అంటే వాడు నర్సరీ చదువుతున్నాడండి, వాళ్ళ స్కూల్లో అట గ్రాడ్యుయేషన్ సెరమనీ ఉందంట. సో దానికోసం ఈ నర్సరీ స్టూడెంట్స్ అందరూ కలిసి ఇలా డాన్స్ ప్రాక్టీస్ చేయించారు టీచర్స్. చాలా బాగా చేస్తున్నారు. ఆ ఫ్రాక్ పాపలు అయితే బుట్ట బొమ్మల్లా ఉన్నారు కదండి. వాళ్ళ పక్కన వీళ్ళు చక్కగా పెయిర్స్ గా నించోబెట్టి అలా డాన్స్ చేస్తున్నారు. చాలా బాగా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు అనమాట పిల్లలందరూ కూడా. ఏదైనా ఇలాంటి చిన్న చిన్న పిల్లలప్పుడు వాళ్ళు ఒక్క స్టెప్ వేసినా కానీ మనకి చాలా ఆనందంగా ఉంటుంది. అంటే పెద్దయ్యాక కాదు, ఈ వయసులో ఈ చిన్నప్పుడు మనం వాళ్ళు ఒక్క చిన్న కాలు కదిల్చినా చేయి కదిల్చినా మనకి చాలా గ్రేట్ గా అనిపిస్తుంది అనమాట. అంటే ఆ మ్యూజిక్ వాళ్ళు వేయగలిగి ఉంటారు కదా, అందుకని చెప్పేసి. చూడండి చక్కగా ఎంజాయ్ చేస్తున్నారు. ఎవరు చూస్తున్నారా ఎవరు చూడట్లేదా వాళ్ళకి ఏమీ తెలియదు పాపం. వైట్ పేపర్ లాంటి మనసున్న వాళ్ళు కదా.